గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నేను చెప్పాను మొదట్లేదు చెప్పాను నేను ఎట్టి పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రి గారిని వదిలే ప్రసక్తే లేదు ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రామిస్ చేశారో ఉప ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రామిసులు లేకపోతే ఎలిగేషన్స్ తప్పనైనా ఒప్పుకోవాలి క్షామాపనైనా అడగాలి జాతికి ఈ వీర మహిళలోనూ జన సైనికులు ఉన్నారు కదా వీర మహిళలు జన సైనికులు మా పవన్ కళ్యాణ్ సారు తోపు తురుం అని చెప్పేటువంటి వీర సైనికులు జన సైనికులు వీర మహిళలకు దీనికి సమాధానం చెప్పాలి నేను డెబెట్కి డెబెట్లో మాట్లాడటం లేదు కాబట్టి వీర మహిళలు జన సైనికులు అష్టానుసారం తెచ్చిపోతున్నారు మేము మాట్లాడటం మొదలు పెడితే ఎలా ఉంటుందో ఎలా ప్రజలకి అర్థమయ్యేటట్టు ప్రజల మస్తిష్కాల్లో ఏ విధంగా మీ అబద్ధాలని మేము ప్రజల ముందు పెట్టగలము జస్ట్ వెయిట్ అండ్ సి ఇంకా ఏం మొదలుగాల ఇంకా మా పోరాటం మా మా ప్రజల తరఫున మేము మాట్లాడే తత్వం జస్ట్ ఇది ఒక శాంపిల్ మాత్రమే ఎందుకంటే పాపం చిరంజీవి పుణ్యమా అని ఆయన ఒక సినిమా స్టార్ అయిపోయినాడు ఆయన సినిమా స్టార్ పుణ్యమాని గట్టిగా ఇరవై ఎనిమిది సినిమాలు ఏమైనా తీసినట్టున్నాడు అందులో ఇరవై సినిమాలు ప్లాపే ఈయన ఒక హీరో అయినాడు కాబట్టి పీపుల్ షుడ్ బిలీవ్ కన్సర్న్ ఉందా లేదా అబద్దాలు చదువుతున్నారా లేదా మంచి చెప్తున్నారా లేదా అనే దాని మీద ఎవరికి అవగాహన ఉండదు నేను జనసేన కార్యకర్తల్ని జనసేన నాయకుల్ని ఖచ్చితంగా దీని మీద ప్రతి ఒక్కరు వివరణ ఇవ్వాలి లేదా మీ నాయకుడు చెప్పిన అబద్ధాలు ప్రజల ముందు ఒప్పుకొని ముక్కుకు నేలకు రాసి ఇదిగో మేము తప్పు మాట్లాడినాం తప్పు మాట్లాడుతున్నాం తప్పు మాట్లాడాడు మా పవన్ కళ్యాణ్ ఇది క్షమించమని మీరు డిబేట్లో ఓపెన్ డిబేట్లో ప్రతి ఒక్క అధికార ప్రతినిధి ప్రజలకి క్షమాపణ చెప్పాలి లేదా ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఒక అధికారిక ప్రకటన ఇప్పించాలి ఆ ప్రకటన ఇప్పించేంత వరకు జడా శ్రావణ్ కుమార్ జేబిమ్రా భారత్ పార్టీ వదలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా సరే ఇదే ఎన్నికల ప్రచార ఎందుకు అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవులో ఉండి ఒక సాధారణమైనటువంటి కార్యకర్త కూడా ఆడని పచ్చి అబద్ధాలు ఆడుతున్న సందర్భంగా ఒక మత సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఒక పవిత్రమైన స్థలాన్ని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు సాధించుకున్నటువంటి ఒక ఒక గొప్ప ప్రపంచానికి కలియుగ దైవంగా భావించబడుతున్న తిరుమల తిరుపతి వెంకటేశ్వరిని సన్నిధిలో తయారయ్యే లడ్డూని కూడా రాజకీయాలకు వాడుకొని సనాతన ధర్మం అని మాట్లాడేటువంటి ఒక హీరో స్క్రిప్టిక్ టైప్ ఆఫ్ పాలిటిక్స్ని రాష్ట్రంలో చేయాలి అనుకుంటే ఇది సినిమా కాదు నాయన ఇది పాలిటిక్స్ మా కర్మో ప్రజల కర్మో ఈ రాష్ట్రం కర్మో నీలాంటి వాడు ఉప ముఖ్యమంత్రి అయినాడు ఏం చేయగలవు వీ హ్యావ్ టు బేర్ ఇట్ బికాస్ యూఆర్ హోల్డింగ్ అ కాన్స్టిట్యూషనల్ పోస్ట్ నువ్వు ఇంటర్మీడియట్ చదివినా భరించాల్సిందే నువ్వు అబద్ధాలు ఆడినా భరించాల్సిందే నువ్వు రాజుకు ఒక మాట మాట్లాడినా భరించాల్సిందే నువ్వు ఎన్ని పచ్చి అబద్దాలు వీ షుడ్ బేర్ బికాస్ ఆర్ హోల్డింగ్ ఎ హానరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ కాబట్టి సో నేను మొదటగా ఆయన వీడియో చూపించిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వ అధికారికంగా నాకు ఇచ్చినటువంటి గౌరవ డీజీపీ గారు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి దీన్ని కంపేర్ చేస్తాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అప్పటి ప్రతిపక్ష నేత ప్రతిపక్ష పార్టీకి ఒక ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ సరే జగన్మోహన్ రెడ్డి ఒక రివ్యూ అయినా పెట్టావా ఇది సినిమా కాదు అరవకండి మాట్లాడకండి ఈ డైలాగులు కాదు ఒక ఆడపిల్ల పోతే ఎంత భవిష్యత్తు నీకు అర్థమవుతుందా ఇవన్నీ మాట్లాడే సరే మంచిది అప్పుడు గత ప్రభుత్వం బాగా చేయలేదు గత ప్రభుత్వం బాగా చేయని కారణంగా చాలా వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ అయిన కారణంగా వాళ్ళకి ఉంటారు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా అంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం వచ్చేంత వరకు ఎన్ని అమ్మాయిలు ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో వంద రోజుల్లో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేది అధికారిక లెక్కలతో నేను మీకు రాష్ట్ర ప్రజలకు వివరిస్తాను ఇది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో సి నెంబర్ ఫోర్ వన్ ఫోర్ త్రీ ఆబ్లిక్ సి ఆబ్లిక్ ట్వంటీ ఆబ్లిక్ ఆర్టీఐ ఆబ్లిక్ సిఐడి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి సమాచారం అధికారికంగా నియంత్రం తెప్పించుకున్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిన అమ్మాయిలు ఎంతమంది ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు కూటమి ప్రభుత్వం ఎంతమంది మిస్ అయ్యారు నేను చెప్తా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది అమ్మాయిలు మిస్ అయితే అందులో ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ట్రేస్ అయ్యారు దెవర్ ఫౌండ్ అండ్ ఈ ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది తల్లిదండ్రుల దగ్గరకో లేకపోతే ఇంకొకరి దగ్గరకు ఇంకొకరి దగ్గరకో చేరారు రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది మిస్ అయితే అందులో ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మంది డెవర్ ఫాల్ ట్రేస్ అయ్యారు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ ఎయిట్ పర్సెంట్ మిస్ అయిన కేసెస్లో ట్రేస్ అయ్యారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పదివేల ఎనభై ఐదు కేసెస్ రిజిస్టర్ అయితే అందులో తొమ్మిది వేల పదహారు మంది తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది మరలా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకున్నారు ఆడపిల్లలు మిస్సింగ్ కేసెస్ ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే మిస్సింగ్ కేసెస్ నమోదైతే దాంట్లో పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయినాయి ఇరవై రెండవ సంవత్సరంలో ఎందుకు ట్రేస్ అయినాయి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసులు కూడా రెండు వేల ఇరవై రెండులో కొంతమంది అమ్మాయిలు ట్రేస్ అవుతారు కాబట్టి ఇక్కడ మిస్ అయిన కేసుల కంటే ట్రేసింగ్ లెవెల్ ఎక్కువగా ఉంది సో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అంటే గత సంవత్సరంలో నిమో నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ సంవత్సరంలో దొరికారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదివేల ఇరవై ఏడు కేసులు నమోదైతే మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ట్రేస్ అయ్యారు రెండు వేల ఇరవై నాలుగులో అప్ టు జూన్ నెల వరకు అప్ టు జూలై నెల వరకు అప్ టు అప్ టు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయం వరకు ఆరు వేల ఇరవై ఒక్క మంది ట్రేస్ అయితే మూడు వేల ఐదు వందల మంది ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్ అయితే మూడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది ఇందులో ఒక రెండు వేల మంది గత సంవత్సరంలో గత గత సంవత్సరంలో నమోదైన కేసులు అంటే టెంటెటివ్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ వంద రోజుల్లో రమారమి ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్సింగ్ కేసులు అయిపోయాయి అంటే నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మిమ్మల్ని నేను అడుగుతున్నది ఏంటంటే టోటల్గా యాభై ఒక్క వేల ముప్పై ఎనిమిది కేసులు నమోదైతే దాంట్లో నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఈ రోజు వరకు ట్రేస్ అయ్యారు అంటే అర్థం ఏంటి అంటే గత ప్రభుత్వంలో తొంభై ఏడు శాతంగా ఉన్నటువంటి ట్రేసింగ్ పర్సంటేజీ మీరు ఏ లెక్కలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది అమ్మాయిలు ట్రేస్ చేయాలని ఏ నిఘా వర్గాలు మీకు చెప్పినాయి ఏ నిఘా వర్గాలు చెప్పినాయి ఏ నిఘా వర్గాలు మీకు చెవులో వచ్చి గౌరవ అప్పుడు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కాదుగా అప్పుడు ముఖ్య అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిరో వాళ్ళకి పాపం గెస్ చేసి ఉంటారు ముప్పై ముఖ్యమంత్రి సార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఒక సినిమా స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తాము ఆ సినిమా స్క్రిప్ట్ తోటి ఎంతమంది పిల్లలు మిస్ అయ్యారో మీరు చెప్పండి ఈ దొంగ లెక్కలు పనికిమాన్ లెక్కలు పనికిమాన్ ఎందుకు పనికిరాని లెక్కలు అన్నీ కూడా మాదరికే ఉంటాయి మీకు మాత్రం మేము చోలో చెప్తాం మీరు అమ్మాయిలు మిస్ అయిపోయినారని లక్షల మంది దగ్గర చెప్పండి మీరు చెబితే ప్రజలందరూ మిస్ అయిపోతారు కాబట్టి ఊగిపోతూ మీరు మాట్లాడితే ప్రజలందరూ వింటారు కాబట్టి మీరు సినిమా స్టార్లు కాబట్టి మీ గొర్రెల మందులాగా మీ ముందు నుంచినటువంటి జన సైనికులు వీర అందరూ వింటారు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పండి మాట్లాడండి ఒక రివ్యూ మీటింగ్ కూడా ఎందుకు పెట్టలేదు అని అది అడగండి వీళ్ళందరూ కూడా వాలంటీర్లు తీసుకెళ్లి వ్యభిచార మీకు నిఘా వర్గాలు కేంద్ర నిఘా వర్గాలు కరెక్టా రాంగ్గా మీరు ఒకవేళ కేంద్ర నిఘా వర్గాలు చెప్పకుండా మీరే తప్పుడు లెక్కలు తప్పుడు సిద్ధాంతాలతోటి ప్రజలను మోసం చేస్తున్నారా ఈ రెండింటికి మీరు సమాధానం చెప్పి తీరాలి మీరు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పపోయినా పవన్ కళ్యాణ్ తరపు నుంచి ఎవరైనా వాళ్ళ అధికార ప్రతినిధి సమాధానం చెప్పి తీరాలి రాష్ట్ర ప్రజలకి